రేగొండ మండలం చెక్పోస్టు దగ్గరలో గల కల్వర్ట్ సైడ్ వాల్ పై బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకల సందర్భంగా రాయిస్తున్న వాల్ రైటింగ్ ను తొలగించి కాంగ్రెస్ పార్టీ MLA తన పేరు మీద వాల్ రైటింగ్ చేయిస్తున్న దృశ్యం కనిపించడంతో తన వాహనాన్ని ఆపి పెయింటర్ ని మా వాల్ రైటింగ్ మార్పు చేస్తూ కాంగ్రెస్ పార్టీ వాల్ రైటింగ్ ఎందుకు చేస్తున్నావని ప్రశ్నించి వెంటనే మీ తప్పును సరిచేసుకుని యథావిధిగా మా రజతోత్సవ వేడుకల వాల్ రైటింగ్ చేయాలని, ఇలాంటివి మళ్లీ జరిగితే ఉపేక్షించమని హెచ్చరించిన మాజీ MLA గండ్ర వెంకటరమణారెడ్డి.
నేను రాసినాక మరి రాసుకుంటే తర్వాత రాసుకుంటా. ఇప్పుడు సార్ తెలుసా ఎవడేను చూద్దా పెయింట్ వేసినా నువ్వు రాస్తావా? ఏ నువ్వు రాసిన వాళ్ళ ఇప్పుడు ఇది మళ్ళీ మలిపించినాయి. ఏ బాబు ఇక్కడ పెట్టు మళ్ళీ.